సిగ్నల్స్ దాటితే ఛానల్స్ పడతాయని మెసేజ్లు వస్తున్నాయి. అదే కానీ ఇంకా దాని గురించి పూర్తిగా అవగాహన రాలేదు.
వెనక నుంచి ఫోటోలు కొట్టి ఫైన్లు పంపిస్తున్నారు.
ఇంతవరకు అయితే మీకు ఏం అవగాహన లేదు?
అవగాహన ఏం లేదు సార్.
కానిస్టేబుల్స్ ఇక్కడ లేకపోయినా సరే సీసీ కెమెరా ఫుటేజ్తోనైనా పడతాయని చెప్తారు.
ట్రాఫిక్ పోలీసులు లేరు కదా, ఇక నుండి ఇష్టారీతిన వెళ్ళొచ్చిన ధోరణి మారాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు karimnagar నిఘా నీడలో ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా karimnagar కమిషనరేట్ ప్రాంతంలో 769 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఎవరైతే వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తే వారి జేబుకు చిల్లు పడాల్సిందే. ఈ ట్రాఫిక్ సిగ్నల్ పడ్డప్పుడు ఎవరైతే ఆ జీబ్రా క్రాసింగ్ దాటారో వారికి పైన ఉన్న సీసీ కెమెరా ఆ యొక్క నెంబర్ ప్లేట్ను క్యాప్చర్ చేస్తుంది. ఆ క్యాప్చర్ చేసిన నెంబర్ ప్లేట్ ద్వారా karimnagar మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండింగ్ కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేయబడుతుంది. దీంతో అక్కడ 24 గంటల పాటు అక్కడ భద్రతా సిబ్బంది పర్యవేక్షిస్తుంటారు. ఎవరైతే ఈ రూల్స్ బ్రేక్ చేసిన నెంబర్ ప్లేట్ ఆధారంగా వారికి ఫైన్లు విధిస్తుంటారు. మొత్తంగా karimnagar నగర వ్యాప్తంగా 769 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. దానిలో 110 చోట్ల 335 సర్వేలెన్స్ కెమెరాలు, అదేవిధంగా దాంతో పాటుగా 35 పీజీటెట్ కెమెరాలు ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా 300 ఫిక్స్డ్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా 24 జంక్షన్ల వద్ద ఇటు ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ కెమెరాలను కూడా ట్రాఫిక్ పోలీసులు ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా ఎవరైతే ప్రజలకు ఇబ్బంది కలిగించేటట్టు ఇటు వాహనదారులు ఎక్కువ వయోలేషన్తో వెళ్తారో వారి కోసం 85 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా 174 ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రీడింగ్ వాహనాలను కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే రాంగ్ రూట్లో వెళ్తుంటారో వారి కోసం 10 చోట్ల 30 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. అంటే ఈ వాహనదారులు ఎవరైతే ఉన్నారో ఈ హెల్మెట్ లేకుండా, అదేవిధంగా రాంగ్ రూట్లో వెళ్లే వారి కోసం ట్రిపుల్ రైడింగ్, అదేవిధంగా ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేసే వారి కోసం మొత్తంగా ఈ karimnagar నగర వ్యాప్తంగా ఈ 769 సీసీ కెమెరాలు ఎప్పటికప్పుడు నిరంతరాయంగా 24/7 పనిచేస్తుంటాయి. ఈ కమాండింగ్ కంట్రోల్ రూమ్ కు ఈ 769 కెమెరాలు అనుసంధానం చేయడంతో అక్కడున్న భద్రతా సిబ్బంది మాత్రం ప్రతి క్షణం ప్రతి నిమిషం కూడా అబ్జర్వేషన్ చేస్తుంటారు. ఈ ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేసిన మరుక్షణమే ఆ కెమెరాలలో క్యాప్చరింగ్ అయిన వెంటనే వాడి ద్వారా ఆ యొక్క వాహనదారులకు మాత్రం ఇటు ఫైన్లు విధించడం జరుగుతుందని కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. దాంతో పాటుగా సిపి గౌస్ ఆలం కూడా ఇటు వాహనదారులకు హెచ్చరికలు కూడా జారీ చేశారు. దాంతో పాటుగా ఈ జంక్షన్ల వద్ద కూడా అంటే ఎవరైతే ఇప్పుడు ఇటు రామ్నగర్, మంచిర్యాల చౌరస్తా, అదేవిధంగా గీతా భవన్, కోర్టు చౌరస్తా, అదేవిధంగా ఈ మున్సిపల్ కార్యాలయం వద్ద, దాంతో పాటుగా ఇటు అలుగునూరు చౌరస్తా వద్ద కూడా ఇటు టీవీలు కూడా ఏర్పాటు చేశారు. అంటే ప్రజలకు అవేర్నెస్ కలిగించడం కోసం ఈ టీవీల ద్వారా అక్కడ ఒక యాడ్స్ రూపంలో ఈ ట్రాఫిక్ రూల్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. దాంతో పాటుగా ఎక్కడైతే జంక్షన్ల వద్ద ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డప్పుడు కూడా మైక్ సిస్టమ్ ద్వారా వారికి వాహనదారులకు ఇటు ట్రాఫిక్ పోలీసులు కూడా అవేర్నెస్ కార్యక్రమం చేపట్టారు. ఖచ్చితంగా ఈ మొత్తం karimnagar ప్రాంతం మొత్తం కూడా ఈ ట్రాఫిక్ సీసీ కెమెరా ఆధ్వర్యంలో ఈ వాహనదారులు నిఘా నేత్రంలో ఉన్నారు. తూచా తప్పకుండా కూడా ఈ ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి, లేదంటే వారికి ఫైన్ల రూపంలో భారీగా జరిమానా విధిస్తామని కూడా ఇటు పోలీసులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతో పాటుగా ఇటు మొత్తం ఈ యొక్క 769 సీసీ కెమెరాలను మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండింగ్ కంట్రోల్ రూమ్ కు అనుసంధానం చేశారు. 10 చోట్ల స్పీడ్ గన్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే 40 స్పీడ్ కంటే ఎక్కువగా వెళ్ళినట్లయితే ఈ స్పీడ్ గన్స్ రూపంలో వారికి భారీగా ఫైన్లు విధిస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే my3 channel ఈరోజు కొందరి ప్రయాణికుల వద్దకు వెళ్ళి అడగగా చాలా మందికి ఈ కొత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, మీకు ఏమైనా అవగాహన ఉందా అని అడిగితే మాత్రం చాలా మంది ప్రయాణికులు మాకు అవగాహన లేదు, ఫైన్లు విధిస్తున్నారని తెలుసు, మాకు ట్రాఫిక్ పోలీసులు కానీ ఇటు పోలీసులు కానీ ఎలాంటి అవగాహన కార్యక్రమం చేపట్టలేదని కూడా వాళ్ళు చెప్తున్నారు.
కొత్తగా చలాన్లు విధిస్తున్నారు తెలుసా?
ఛానల్ అంటే మన ట్రాఫిక్ ఇక.
ట్రాఫిక్ ఈ జిబ్రా క్రాసింగ్ లైన్ దాటితే
ఓకే, అవును చేస్తున్నారు. కానిస్టేబుల్స్ ఇక్కడ లేకపోయినా సరే సీసీ కెమెరా ఫుటేజ్తోనైనా పడతాయని చెప్తారు.
కొత్తగా ట్రాఫిక్ వాళ్ళు కొత్తగా రూల్స్ పెట్టారు.
అన్నారు. అదే ఇప్పుడు సిగ్నల్స్ దాటితే ఛానల్స్ పడతాయని మెసేజ్లు వస్తున్నాయి. అదే కానీ ఇంకా దాని గురించి పూర్తిగా అవగాహన రాలేదు. చూద్దాం అది.
ఇంతకుముందు కాకుండా ఇప్పుడు జీబ్రా క్రాసింగ్ దాటితే కూడా ఫైన్స్ ఇస్తున్నారు, ఆటోమేటిక్ కెమెరాస్ క్యాప్చర్ అవుతారు.
అవును. అవును.
దాని గురించి మనకి తెలుసా?
అవును. అంటే అందరు అంటున్నారు కదా!
మీకైతే ఏం ఇన్ఫర్మేషన్?
ఇంకేమి లేదు.
ట్రాఫిక్ పోలీసులు అవగాహన కల్పించారా?
ఎక్కడ ఎక్కడ ఉండింది? మీరే చూస్తున్నారు కదా! మరి.
మీకు తెలుసానా?
మనకు అవగాహన లేదు సార్. మనకి
వాళ్ళు డైరెక్ట్ ఫైన్ల రూపంలో వస్తుంది మీకు మెసేజ్.
ఫైన్లు అయితే వస్తున్నాయి. వాళ్ళు ఏదో వెనక నుంచి ఫోటోలు కొట్టి ఫైన్లు పంపిస్తున్నారు.
కానీ ఇంతవరకు అయితే మీకు ఏం అవగాహన లేదు.
అవగాహన ఏం లేదు సార్.
దాని గురించి మీకు ఏమైనా తెలుసా?
ఈ అందరి ప్రయాణికులను దృష్టిలో పెట్టుకుని my3 channel ఈ వాహనదారుల కోసం ప్రత్యేకంగా ఈ యొక్క అవగాహన కార్యక్రమం కోసమే ఈరోజు మేము ఈ యొక్క news ను ప్రజెంటేషన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ news చూసి వాహనదారులు తూచ తప్పకుండా ఈ ట్రాఫిక్ రూల్స్ ను పాటించాలి. ఈ నిఘా నేత్రంలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ను పాటించి ఈ ఫైన్ల నుంచి తప్పించుకోవాలని కూడా మేము కోరుతున్నాం.